అవినీతి చేసి పార్టీ మారి పార్టీలో ఉన్న కార్యకర్తల జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టనని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థికి మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మండల నాయకులతో కలిసి శివంపేట మండల వ్యాప్తంగా పర్యటించారు. దీనిలో భాగంగా మండల పరిధిలోని కొంతాన్పల్లికి చేరుకోగానే ఎమ్మెల్యే పర్యటనకు పలువురు అంతరాయం కలిగించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఎవరి పార్టీ ప్రచారం వాళ్ళు చేసుకోవాలి అని, అలా కాకుండా పక్క పార్టీ మీటింగ్లకు అంతరాయం కలిగిస్తామని అనుకుంటే మీరు చేసేదానికంటే మేము ఇంకా ఎక్కువ చేయగలమని, మా సహనాన్ని చేతగానితనంగా తీసుకోవద్దని అన్నారు. గ్రామానికి చెందిన ఒక నాయకుడు తన అక్రమాస్తులను కాపాడుకోవడానికి ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరాడని, అతని అక్రమ కబ్జాలను అతి త్వరలోనే బయటకు తీసి ఎవరైతే నిర్వాసిత ఎస్సీ కుటుంబాలు ఉన్నావో వారికి అందజేస్తామని తెలిపారు. టీఆర్ఎస్ కార్యకర్తలు భయభ్రాంతులకు గురి చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
పార్టీలు మారిండొచ్చు, మీ పార్టీ ప్రచారం మీరు చేసుకోండి, మేము వచ్చి మా పార్టీ ప్రచారం చేసుకుంటే మీరు అడ్డుకుంటామంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకోరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవాలి, మీ చేతనైంది మాకు చేతనైతే కాదని చెప్పేసి మీరు అనుకోద్దని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ప్రజల కోసం వచ్చినాం, ప్రజల కోసం నిలబడతాం, ప్రజలు ఓట్లేస్తే గెలిపించినాం, మాకు ఆ హక్కు ఇచ్చిన మేము ఇక్కడ నిలబడి మీకోసం పోరాటం చేస్తాం. మళ్ళీ రేపు వాళ్ళు వచ్చి చెప్తారు, నేను చెప్తున్నా ఇది సత్యం. ఆ సమస్యపై ఇక్కడ ఎవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు, మేమున్నాం. ఏ అర్ధరాత్రి అయినా మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేమందరం చుట్టుపక్కలనే ఉంటాం. ఒక గంటలో మీ దగ్గరకు వస్తాం, మీ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఏ కేసులకు భయపడాల్సినటువంటి అవసరం లేదు.